ఐదో మాటను మనకు వివరిస్తారు.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ముందుగా దేవునికి వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు, పాస్టర్ అమ్మకి నా వందనాలు, ఈ యొక్క కీబోర్డు సంగీతం మాస్టర్ వినయ్కి నా వందనాలు, తబలా ఆర్టిస్ట్ నానికి నా వందనాలు. ప్రతి సంవత్సరం మనల్ని కొత్త వంటకాలతో అలరించే ప్రసన్నకి కూడా మన వందనాలు. ఈరోజు ఈ దినాన ప్రతి ఒక్కరూ థమ్సప్లు అన్నీ మనకు కానుకగా ఇచ్చేవారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. ముందుగా నాకు ఇవ్వబడిన మాట గురించి యేసయ్య మండు టెండలో సిలువుపై పలికిన 7 మాటల్లో, అమూల్యమైన 7 మాటల్లో నాకు 5వ మాట ఇవ్వబడినది. ఆ యొక్క మాట గురించి మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఇదిగో నాయన మండు టెండలో సిలువుపై పలికిన అమూల్యమైన 7 మాటలను నాకు 5వ మాట ఇవ్వబడినది. ఈ యొక్క మాట గురించి నేను చెప్పుటకు ధైర్యాన్ని, బలాన్ని, శక్తిని ఇవ్వమని మనం ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో తెలియజేస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభువును సిలువ మరణమునకు అప్పగించిన తర్వాత ఆ సిలువకు భయంకరమైన మేకులు బిగించి ఆ యొక్క భూమి ఆకాశానికి ఆ సిలువ మానుపై 3 మేకుల మీద యేసయ్యను మాంసపు ముద్దలా వేలాడదీసినప్పుడు ఆయన పలికిన మాటలు అమూల్యమైన మాటలు 7. మొట్టమొదటి మాట వచ్చి, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరుగరు, వీరిని క్షమించుము అని ఒకటో మాట. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయముగా చెబుతున్నావు. మూడవ మాట వచ్చి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని మూడవ మాట చెప్పబడినది. నాలుగవ మాట వచ్చి, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి. ఐదవ మాట వచ్చి దప్పిగొనుచున్నావు. ఆరో మాట వచ్చి సమాప్తమైనది. ఏడవ మాట వచ్చి నా ఆత్మను నీ చేతికి అప్పగించుతున్నానని తెలియజేస్తుంది. ఇప్పుడు రెఫరెన్స్ చెప్తున్నాను. మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము అని అన్నారు. ఈ దీంట్లో ఈ మాటలో యేసయ్యకి ఎంత ఓర్పు ఉంది, ఎంత సహనం ఉంది అనే దాన్ని బట్టి ఇది తెలియజేస్తుంది. యేసయ్యని పిడిగుద్దులు గుద్దారు, మొహంపై ఉమ్ము మూసారు, ఆయన శరీరాన్ని పొలము దున్నినట్టు దున్నారు. అయినా వీరిని క్షమించు క్షమించు అని అన్నారు. ప్రతి ఒక్కదానికి ఆయనకి ఓర్పు ఉంది, ఓర్పు, సహనం, కరుణ, జాలి, దయ ఉంది. కాబట్టి ఈ యొక్క మాటలో మనం క్షమించు అనే గుణం యేసయ్యలో ఉంది. అదే మనమైతే మనం ఓర్చుకోలేమన్నమాట. దేవుడు కాబట్టి ఓర్చుకున్నాడు. మనం ఇప్పుడు మన సంఘంలో ఓర్పమ్మ సంతోషమ్మ అని పేరు పెట్టుకుంటాం. ఓర్పమ్మ జరగమంటే సంతోషమ్మ కోపం. మన ఓర్పు ఏ విధంగా ఉంది, ఈ విధంగా ఉందని తెలియజేస్తున్నాం. ఇక రెండో మాట చూసినప్పుడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని రెండవ మాట. ఈ రెండవ మాటలో గొల్గొతా కొండపై ఇద్దరు భయంకరమైన దొంగల మధ్యలో యేసు ప్రభువుకి సిలువ వేసినప్పుడు ఎడమవైపు ఉన్న దొంగ ఏమని మాట్లాడతాడంటే, నీవు దేవుడు కదా, నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని అంటాడు. ఈ కుడి వైపున ఉన్న దొంగ ఏం చేస్తాడంటే అతనిని గద్దిస్తాడన్నమాట. ఇది మనం చేసిన దానికి మనకు సరైన శిక్ష, దేవుడు పాపం ఏ పాపం చేయలేదు కాబట్టి యేసయ్యకి సిలువ వేశారు అని అన్నప్పుడు ఆ కుడి వైపునున్న దొంగ ఏమైనా సాక్ష్యం ఇస్తాడంటే, నీ రాజ్యంతో వచ్చినప్పుడు ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పడం జరిగినది. అప్పుడు నేడే నీవు పరదేశంలో ఉందు అని ఎడం వైపు కుడి వైపునున్న దొంగకే యేసు ప్రభు చెప్పడం జరిగినది. ఇక నా మూడో మాట చూసినట్టయితే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యేసయ్యను చిత్రహింసలు పెడుతున్నప్పటికీ తన సిలువ దగ్గర తన తల్లి అయిన మరియా, తన ప్రియ శిష్యుడైన యోహాను వీళ్ళందరూ ఉన్నప్పుడు ఆయన ఎన్ని ఘోరమైన శిక్షలు అనుభవించున్నప్పటికీ తన తల్లిని మరవకుండా తన ప్రియ శిష్యుడైన యోహాను తన తల్లి బాధ్యతను తన తండ్రికి అప్పగించడం జరిగింది. ఈరోజైతే మన తల్లిదండ్రుల్ని ఎంత ఇబ్బందుల్లో ఉన్నా మనం అయితే చూసుకోలేము. 30వ తేదీ ఆల్ క్లియర్ షాంపు తెచ్చి మన తల్లిదండ్రులకు పోసి 1వ తేదీ పెన్షన్ కోసం మనం ఎదురు చూస్తాం. కానీ యేసయ్య అన్ని శ్రమలు పొందినా కానీ తన తల్లిని మరవకుండా ఆ జాగ్రత్తగా చూసుకున్నాడు. ఈ మూడో మాటలో మన యొక్క తల్లిదండ్రుల గురించి తెలియపరచడం జరిగింది. ఇక నాలుగో మాట వస్తే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనే మాటకు చూస్తే, యేసయ్య గెత్సెమనే తోటలో ఒంటరిగా ఉన్నప్పుడు తన నమ్మిన శిష్యులు దూరం అయిపోతారు అన్నమాట. ఈ దూరం అయిపోయినప్పుడు అప్పుడు మధ్యాహ్నం 3 గంటల సమయంలో గొప్ప కేక వేసి, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? నమ్ముకున్న స్నేహితులు వెళ్ళిపోయారు, ఇక మిగతా వారు అందరూ వెళ్ళిపోయారు, చివరికి మిగిలింది యేసయ్యే. కాబట్టి ఈ ఒక్క మూడో మాట ద్వారా మనకు స్నేహితులు కూడా అవసరానికి ఉండరని మనకు తెలియపరుస్తుంది. ఇక నా ఐదవ మాట చూస్తే, దప్పి కొనుసున్నాను. దప్పి కొనుసున్నాను అంటే విపత్తు అన్నమాట. యేసయ్యకు ఆ రోజు గుక్కుడు మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా చాలామంది భయపడ్డారు. ఆయనకు చేదు చిరకనిచ్చారు.
చేదు చిరకని ఇవ్వడం జరిగింది. ఈరోజు అయితే మనం ప్రతి ఒక్క మాటకి థమ్సప్, ఈ కోకా కోలా ప్రతి ఒక్కటి మనం ప్రతి ఒక్క మాటకి మనకి ఇస్తూ ఉన్నారు. కానీ యేసయ్యకి ఆ రోజు ఒక చేదు చిరకని ఇవ్వడం జరిగింది. ఈ మాటలో మనకు తెలియజేస్తున్నది. ఇక నా ఆరో మాట చూస్తే సమాప్తమైనది. సమాప్తమైనది తండ్రి ఆజ్ఞల మేరకు యేసుకి అప్పగించిన పనులన్నీ సంపూర్తిగా చేశాడు కాబట్టి, అంటే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు, సంపూర్తిగా చేశాడు కాబట్టి సమాప్తమైనది అని చెప్పడం జరిగినది. ఇక నా ఏడో మాట చూస్తే నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. యేసు సిలువుపై మరణించినది 3 గంటల సమయమున మరణించాడు. అది సాయంకాలము బలి అర్పించే సమయం. అది బలి అర్పించే ఆ క్రమం పూర్తయిన తర్వాత యాచకుడు బోరబోదతాడు. యేసు ఈ లోక పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్ల వలె ఆ తన పాపములని శిలువపై సమర్పించగా గొప్ప కేక వేసి తన ఆత్మను తన తండ్రికి అప్పగించడం జరిగినది. ఇక పోతే యోహాను సువార్త ఐదో మాట, నేను చెప్పే మాట ఐదో మాట, యోహాను సువార్త 19:28 చూసినట్లయితే యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అన్న మాట ఉన్న స్థితిని గురించి తెలుస్తుందన్నమాట. ఆయన పొందుతున్న శ్రమలు ఘోరమైనవి, యథార్థమైనవి. ఆయన ప్రతి ఒక్క శ్రమ ప్రతి ఒక్కటి యథార్థమైనవిగా ఉన్నాయి. శరీరము అలిసిపోయినప్పుడు సహజంగా దాహం కలుగుతుంది. ఆ దాహాన్ని తీర్చుకోవడానికి మన శరీరం ఎంతో తప్పించిపోతుంది. మనం కూడా కొంచెం దూరం నడిచినప్పుడు, చేసినప్పుడు, దాహం వేసినప్పుడు మన శరీరం కూడా నీళ్లు తాగడానికి తప్పించిపోతుంది. అదే విధముగా యేసయ్య మండుటెండలో ఆ యొక్క పలికిన మాటలను తన శరీర బాధను వ్యక్తపరుస్తుందన్నమాట. యేసయ్య ఆ యొక్క భూమి ఆకాశానికి మధ్యలో సిలువలో వేలాడుతుండగానే ఆయన సిలువ వేయకముందు పొందిన శ్రమలు మనం వివరించలేనంత శ్రమలుగా ఉన్నాయి. గురువారం రాత్రి తన శిష్యులందరితో కలిసి మేడగదిలో ఆ విందు చేస్తాడన్నమాట. విందు చేసిన పాట మేడగదిలో విందు చేస్తాడు. ఆయన శరీరానికి సాదృశ్యముగా ఉన్నటువంటి ఆ యొక్క రొట్టెలోను, ఆయన రక్తానికి సాదృశ్యముగా ఉన్నటువంటి ఆ ద్రాక్ష రసములోను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పాలు పొందిరి. ఈ ఈ ఈ విందులో యూదా లేడన్నమాట. ఎందుకంటే ఆయన రొట్టెలో పాలు పొందగానే ఆ యూదాలో సైతాను ప్రవేశించింది. ఆయన యొక్క రొట్టె ముక్కను తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఆ మిగిలిన వారంతా కీర్తనలు పాడుకుంటూ ఒలీవ కొండకి వెళ్ళిపోయారన్నమాట. యేసు నీరు తాగి ఉంటే చివరిగా ఈ విందులోనే నీరు తాగి ఉండవచ్చని చెప్పాడు. యేసు ఆ గెత్సెమనే తోటకి వెళ్ళాలంటే ఈ క్రేదోన్ వాగు దాటి వెళ్ళాలి. క్రేదోన్ అనగా నల్లని లేక మరణము, విషాదం అన్నమాట. ఆ యొక్క వాగు దాటి ప్రార్థనకి వెళ్ళిపోయాడు అన్నమాట. అక్కడ ప్రార్థించుతుండగా యేసు ఆత్రంగా మరింతగా ప్రార్థించుతుండగా ఆ యొక్క భటులు వచ్చి ఈడ్చుకొని పిలాతు దగ్గరకు వెళ్ళిపోయాడు. యేసుని పిలాతు దగ్గరకు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ కొన్ని తీర్పులు జరిగాయి అన్నమాట. అప్పుడు యేసు నీవు రాజువా అన్నప్పుడు యేసు నీవు అన్నట్టు నేను రాజునే, ఈ సత్యమును గురించి ఈ లోకమును వచ్చి తిని అని తెలియజేయడం జరిగింది. అక్కడున్న ప్రజలు మీ రాజును విడుదల చేయడం మీకు ఇష్టమా అన్నప్పుడు మాకు ఇష్టం లేదు, బందిపోటు దొంగ అయిన బర్బా మాత్రమే విడుదల చేయండి అని చాలామంది అడగడం జరిగింది. అప్పుడు యేసు దప్పిగొనుచున్నాను అన్నప్పుడు ఆ యొక్క చేదు చిరకతో నిండి ఉన్న పాత్రను ఒక స్పాంజి చిరకతో ఇసోపు అనే పుటకకు తగిలించి యేసు నోటికి అందించడం జరిగినది. ఈ విధముగా ఆయన ఆ యొక్క దాహాన్ని తీర్చుకొని సమాప్తమైనదని ఆయన ఆత్మను అప్పగించి ఆయన ఆత్మగా అప్పగించను. కనుక ఈ వాక్యం ఇంతటితో సమాప్తమైనది.
ఏ పాప మెరుగని యో పవనమూర్తి పాప విమో.